హలో వ్యూయర్స్, ఇవాళ చూపించబోయే వంట vankaya masala curry. నూనె వంకాయ అని కూడా అంటారు. గుత్తి వంకాయలు కలర్లు వేరేలాగానే వాటి రుచి కూడా వేరేగా ఉంటాయి. వంకాయకి మించిన బాస్ ఎవరండి చెప్పండి? తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయే కదా మరి. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా మరి? Welcome back to M J Kammani Vantalu. Let's begin. నేనిక్కడ గ్రీన్ వంకాయలు తీసుకున్నాను. మీరు పర్పుల్ వంకాయ అయినా తీసుకోండి. హాఫ్ కేజీ వంకాయలను తీసుకున్నాను. మొదటగా వీటి తొడాలను కొద్దిగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నేను చూపించే విధంగా మసాలా పేస్ట్ పెట్టేలాగా అడ్డంగా ఒకసారి, నిలువుగా ఒకసారి కట్ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఉప్పు వేసుకొని కట్ చేసిన ప్రతి వంకాయని దాంట్లో వేసుకుంటూ రావాలి. అప్పుడైతేనే వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. అన్ని వంకాయలను ఇలా చేసుకొని పెట్టుకున్నాక ఆ గిన్నెలో అలానే ఉంచుకోండి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ తయారు చేసుకోవడం చూద్దాం. మసాలా పేస్ట్ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకోండి. నానబెట్టనవసరం లేదు, కడిగి పెట్టుకోండి చాలు. కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, రెండు టీ స్పూన్ల కారం, ఐదు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, త్రీ టీ స్పూన్ నువ్వులు, ఒక చిన్న కప్పు పల్లీలు, ఫోర్ టీ స్పూన్స్ ధనియాలు, one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ టీ స్పూన్ గసగసాలు. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క లవంగం వేసుకొని కొద్దిగా వేయించుకొని తర్వాత పల్లీలను వేసుకొని నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకొని మిగతావి వేసుకోవాలి. పల్లీలు పచ్చిగా ఉంటే బాగోదు కాబట్టి ముందుగా పల్లీలను వేసి వేయించుకుంటున్నామన్నమాట. ఏది వేయించుతున్నప్పటికీ నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవడమే మంచిది, లేకపోతే మాడిపోతాయి. పల్లీలు కొద్దిగా ఎర్రగా వేగాయి కదండి, ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి కూడా కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. లేదు విడివిడిగా వేయించుకొని అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు. కొబ్బరి ఎర్రగా వేగిన తర్వాత ధనియాలను జీలకర్రను వేసేసి కొంచెం వేయించుకోవాలి. నువ్వులను, గసగసాలను, చింతపండును కూడా వేసేసుకోవాలి. ఒక పది కరివేపాకు రెబ్బలు వేసేసి కొద్దిగా కొత్తిమీర వేసేసి వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి వేయించుకోవాలి. పూర్తిగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందాక చెప్పిన కారం వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పును ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, మిక్సీ పట్టి వేసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను సాల్ట్ని యాడ్ చేశాను. పూర్తిగా గ్రైండ్ చేసుకున్నాను. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్లు ఎక్కువగా పోయకూడదు. ఒకవేళ నీళ్లు ఎక్కువగా అయ్యాయి అనుకోండి, అది జారు జారుగా అయిపోయి మనం వంకాయలో స్టఫింగ్ చేసేటప్పుడు అది పడిపోతూ ఉంటుంది. నీళ్లు తక్కువగానే పోస్తూ గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా గ్రైండ్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు మనం వంకాయని స్టఫింగ్ చేద్దాం. ఒక్కొక్క వంకాయని తీసుకొని మసాలానంతా లోపల స్టఫింగ్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా స్టఫింగ్ చేసుకొని పెట్టుకోవాలి. అలా ప్రతి వంకాయని తీసుకొని ప్రతి వంకాయలో స్టఫింగ్ చేసి పెట్టుకోవాలి. వంకాయలన్నిటినీ తీసుకొని స్టఫింగ్ అంతా అయిన తర్వాత ఇప్పుడు మిగతా మసాలాని అలానే పక్కన పెట్టి ఉంచుకోవాలి. వంకాయలను కొద్దిగా వేయించిన తర్వాత ఈ మసాలాను కూడా వేసేసుకోవాలన్నమాట. అందుకని పక్కన పెట్టి ఉంచుకోవాలి. కుక్కర్ని పెట్టుకునే ముందు మనం రెడీ చేసుకోవాల్సిన ఐటమ్స్ ఇవి. వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు టమాటాలని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మూడు పచ్చిమిరపకాయలు మధ్యకి చీల్చి పెట్టుకోవాలి. కొద్దిగా కరివేపాకు.
నూనె వంకాయ చేసేటప్పుడు కుక్కర్ తీసుకుంటేనే మనకి బెస్ట్.
ఒక మూడు నాలుగు విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఉడికిపోతుంది. నేను ఇక్కడ కుక్కర్ని తీసుకున్నాను. ఇప్పుడు రెండు గరిటెల నూనె పోసుకున్నాను. ఈ వంటకి కొద్దిగా నూనె ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని
నూనె వేడైన తర్వాత
ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఎర్రగా వేగేంత వరకు మనం వేయించుకోవాలి. ఆనియన్ ఎర్రగా వేగింది కదండి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా కూడా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. టమాటా వేగిపోయింది కదా, మెత్తగా కూడా అయింది కదా. ఇప్పుడు మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను నెమ్మదిగా అన్నీ వేసేసుకుంటూ ఉండాలి. వంకాయలన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుంది. కొద్దిగా కలయి తిప్పుకున్న తర్వాత మనం ఇందాక ఉంచి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. నిదానంగా అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. వంకాయలు కలర్ మారి వేగినట్టు అనిపించేదాకా నిదానంగా వేయించుకోవాలి. వంకాయలు బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు దానికి తగినంత నీళ్లు పోసేసి మొత్తం కలయి తిప్పుకొని
ఉప్పు కారం సరిపోయిందో కరెక్ట్గా చెక్ చేసుకొని
కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలి. వంకాయి ఉడకకుండా ఉంటే తినటానికి బాగోదు కాబట్టి ఒక నాలుగు విజిల్స్ రానిచ్చామనుకోండి, మంచిగా ఉడికిపోతుంది, మెత్తగా తునిగిపోతుంది, బాగా తినాలనిపిస్తుంది కూడాను. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది. వంకాయ సరిగ్గా ఉడకలేదనుకోండి, తొడానికి ముందున్న భాగం గట్టిగా ఉంటుంది, అది తినడానికి బాగోదు. కాబట్టి కొద్దిగా ఉడకనివ్వండి.
అంతే, వంకాయ మసాలా కర్రీ రెడీ. ఇంకెందుకు ఆలస్యం, త్వర త్వరగా సర్వ్ చేసుకొని అన్నంతో పాటైనా చపాతీతో పాటైనా తినచ్చు. కొబ్బరన్నంలో కూడా చాలా బాగుంటుంది. దేనికైనా సెట్ అయిపోతుంది ఈ వంకాయ మసాలా కర్రీ. అదేనండి మన నూనె వంకాయ. ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి, అప్డేట్స్ ఎప్పుడూ వస్తూ ఉంటాయి. ఓకే మరి, ఇక సెలవు.